తెలంగాణలో సెటిలర్లు వచ్చే ఎన్నికల్లో ఎవరికి అధికారం దక్కాలో శాసించనున్నారా? తెలంగాణలో సెటిలర్లకు నిరసన చేసే హక్కు కూడా లేదని కేసీఆర్ కుమారుడు మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఆ పార్టీని ఇరకాటంలో పడేశా? రాబోయే ఎన్నికల్లో కేసీఆర్కి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి ఆంధ్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. హైదరాబాద్ నుంచి వచ్చే ఆదాయం చూసుకుని గడిచిన తొమ్మిదిన్నర సంవత్సరాలుగా కేసీఆర్ చెలరేగిపోయారు. దేశంలో అత్యంత సంపన్నమైన రాష్ట్రం తెలంగాణ అంటూ తొడలగొట్టారు. అనేక పథకాలు నడపడానికి హైదరాబాద్ నుంచి వస్తున్న ఆదాయం కేసీఆర్కి కన్ను మిన్ను కానరాకుండా చేసింది. ఆంధ్ర ప్రజలు ఇక్కడ కేవలం పనిచేసుకొని బతకాలి కానీ రాజకీయాలు కానీ నిరసనలు కానీ చేయడానికి వీల్లేదు. ఆంధ్రాలో జరుగుతున్న వ్యవహారాలను అక్కడే తేల్చుకోవాలి, హైదరాబాద్లో కాదు అనేసరికి గడిచిన నలభై సంవత్సరాలుగా హైదరాబాద్లో సెటిల్ అయి ఉంటున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మండింది. చంద్రబాబు అరెస్ట్ వ్యవహారం ఆ రాష్ట్రానికి సంబంధించింది, ఇక్కడ నిరసనలు చేయడానికి వీల్లేదు. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా IT కారిడార్లో ఎలాంటి నిరసనలు చేయలేదని కేటీఆర్ గతాన్ని గుర్తు చేశారు. రెండు వేల మూడులో రెండు వేల రెండులో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు కేటీఆర్ ఎక్కడున్నాడు? అమెరికాలో ఉద్యోగం చేసుకుంటా ఉన్నాడు. ఇక్కడ గత ఉద్యమం ఊపందుకునేసరికి దుకాణం బాగుంది, వ్యాపారం బాగుందని ఉద్యోగం జీతంలో వచ్చే డబ్బుల కన్నా కూడా ఇదే బాగుందని చెప్పి ఇక్కడికి వచ్చారు. కూలి పనులంటూ ఉద్యమంలో కూలి పనులట ఒక ఐదు నిమిషాలు పనిచేయడం, వాడి దగ్గర పది లక్షలు గుంజుకోవడం, ఇలా కోట్లాది రూపాయలు వసూలు చేసి ఏదో దళితుడిని సీఎం చేస్తాం, ఇంటికి మూడు ఎకరాల పొలం ఇస్తాం, ఇంటింటికి ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తాం, ఆంధ్ర వాళ్ళని తరిమి కొడితే ఇంటింటికి గవర్నమెంట్ ఉద్యోగం రాదా, నీళ్లు నియామకాలు నిధులు అంటూ మాయ మాటలు చెప్పి తెలంగాణ ప్రజల్ని మోసం చేశారు. బంగారు తెలంగాణ అన్నారు. లక్షన్నర కోట్లున్న అప్పు తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేల కోట్లు చేశారు. ఇక బంగారు తెలంగాణ కాక ఏమైంది? వచ్చే ఎన్నికల్లో ఆలోచించి ఓటేయమని కేసీఆర్ చెప్పారు. జనం కూడా ఆలోచించి ఓటు వేయడానికే సిద్ధంగా ఉన్నారు. తొమ్మిదిన్నర సంవత్సరాల్లో కేసీఆర్ కుటుంబంలో తొమ్మిది మందికి ఉద్యోగాలు వచ్చాయి. కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాడు.
కేటీఆర్ రెండు శాఖలకి మంత్రి అయ్యాడు, హరీష్ రావు ప్రధాన శాఖ మంత్రి అయ్యాడు, సంతోష్ రావు ఎంపీ అయ్యాడు, కవిత ఎమ్మెల్సీ అయింది. మీ బంధువులు రవాణా శాఖలో క్లర్క్ నుంచి కమిషనర్ పదవికి ఎదిగారు. ఇక తెలంగాణ ప్రజల పరిస్థితి ఎక్కడ వేసిన గొంగలు అక్కడ అన్న విధంగా ఉంది. అదృష్టం బాగుండి హైదరాబాద్ IT పరిశ్రమలు నడుస్తున్నాయి, కానీ ఆ ఆదాయం లేకపోతే తెలంగాణలో ప్రస్తుతం అప్పులకు వడ్డీలు కట్టే పరిస్థితి కూడా లేదు. ఉద్యోగస్తులకు ఒకటో తారీఖు జీతం ఇవ్వలేడు, ఆర్టీసీ ఉద్యోగులు రిటైర్మెంట్ అయితే బెనిఫిట్స్ ఇవ్వలేరు. కరెంటు సరఫరా తెలంగాణ ఏర్పడినప్పుడు రోజుకు పదమూడు గంటల విద్యుత్ కోతలు ఉండేవి, నేను ఒక నిమిషం కూడా పోకుండా కరెంట్ ఇస్తున్నా అని చెప్తున్నాడు. వ్యవసాయాన్ని బొందబెట్టారు తెలంగాణ భాషలో చెప్పాలంటే కేసీఆర్ భాషలో. వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటల విద్యుత్ అన్నాడు, ఇరవై తీసేశాడు, నాలుగు మిగిల్చాడు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏపీలో వైసీపీ గెలవగానే చంద్రబాబుకి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేసామని చెప్పినాడు. చక్కగా ఉంది, మంచి డైలాగ్ కొట్టావు. ఎందుకంటే గెలిచి ఫలితాలు వచ్చినాయి, రెండోసారి గెలిచాక ఇక కన్ను కనపడలేదు. ఇక మూడోసారి గెలిస్తే ఇక ఐక్యరాజ్య సమితి అధ్యక్షుని అవుతా అని చెబుతాడు, ప్రధానమంత్రి కూడా కాదు. అందువల్ల ఇక తెలంగాణలో ఉన్న ఆంధ్ర ప్రజల మీద ఆయన చేయని వ్యాఖ్యలు లేవు. సిగ్గు శరం ఉంటే ఏడెందుకు మీరు గండిపేట నీళ్లు తాగి బలిశారని ఒకడు, నీళ్లు తాగితే బలుపుతారా? ఆ ముండా కొడుకు ఇప్పుడు ఎమ్మెల్యే సీటు కూడా రావడం ఆ పార్టీలో గింజుకుంటున్నాడు, ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సీటు కావాలని. రెండుసార్లు ఎంపీ చేశాడు, గండిపేట నీళ్లు తాగి బలిశారట ఆంధ్ర జనం. అలాంటి వ్యాఖ్యలు చేసినా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ముఖ్యంగా యువత, ఉద్యోగాల కోసం, కుటుంబాలను బతికించుకోవడం కోసం అనేక అవమానాలు పడి హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. పరిశ్రమ ఎక్కడుంటే అక్కడ ఉద్యోగం చేసుకోవాల్సిందే. మన ఇంటికి ఉద్యోగాలు రావు కదా, పరిశ్రమ వాడు ఆడబెట్టుకుంటే ఆడికి పోయి ఉద్యోగం చేసుకోవాలి. అనేక అవమానాలు భరించారు. అయితే ఏపీలో మాజీ సీఎం చంద్రబాబును ఎప్పుడైతే అరెస్ట్ చేశారో వెంటనే IT ఉద్యోగుల్లో చలనం వచ్చింది. అరే, గొర్రెలు తిరిగే హైటెక్ సిటీ ప్రాంతంలో ఇవాళ సైబరాబాద్ నిర్మాణం జరిగింది. ఇరవై సంవత్సరాల కిందటే ట్వంటీ ట్వంటీ అందరూ అందరూ ట్వంటీ ట్వంటీ అని చంద్రబాబు నాయుడు చెప్తే ఎగతాళి చేసిన ఎదవలంతా ఇవాళ అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటున్నారు, కన్స్ట్రక్షన్లు చేసుకుంటున్నారు, IT కంపెనీలు పెట్టుకున్నారు. రెండు వేల పద్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ట్వంటీ ట్వంటీ ప్రకటించి ముప్పై లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొస్తానంటే అందరూ ఎగతాళి చేశారు. రెండు వేల ఇరవై నాటికి హైదరాబాద్లో ముప్పై లక్షల కోట్లు కాదు, అరవై లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. పన్నెండు లక్షల IT ఉద్యోగాలు వచ్చాయి, పదిహేను లక్షల మంది ఐటీఈఎస్ ఉద్యోగాలు వచ్చాయి.
ఇక ఫార్మా కంపెనీలు హైదరాబాద్ తెలంగాణ ప్రభుత్వం తరిమి కొట్టింది కాబట్టి ఆ ఉత్తరాంధ్రలో తగలబెట్టారు. మళ్ళీ అవి కూడా పోవడానికి వీల్లేదని ఫార్మా సిటీ ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే ఈ కంపు కూడా వదల వదలలేదు, మరిగి ఉన్నారు కదా. ఇక వచ్చే ఎన్నికల్లో కేటీఆర్ చేసిన ఏదైతే ఆంధ్ర జనం ఇక్కడ నిరసన చేయడానికి వీలు లేదు అని వ్యాఖ్యలు ఉన్నాయో బీఆర్ఎస్ని బొందబెట్టేసింది. వాటిని సరిదిద్దుకునేందుకు తండ్రి కొడుకు మేనలుడు పడని పాటలు లేవు. నారా చంద్రబాబు నాయుడిని జైల్లో పెడితే లోకేష్ ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు. కేసీఆర్ నిరాహార దీక్ష చేసినప్పుడు కూడా ఫ్లూయిడ్స్ తీసుకుని నిరాహార దీక్ష చేసి నిమ్స్లో పనుకున్నప్పుడు కూడా నేను అలాగనే బాధపడ్డాను కేటీఆర్ చెప్తా ఉన్నాడు. బాగా గుర్తు చేశావు, మీ నాయన నిరాహార దీక్ష చేసి తెలంగాణ తీసుకొచ్చాడు. పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలతో తెలంగాణ వచ్చింది. అవి అందరూ పోయారు, వాళ్ళల్లో ఒక్కరికి ఉద్యోగం ఇవ్వలేదు. అరవై తొమ్మిది నుంచి పోరాడితే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వస్తే ఆ మొత్తానికి మీ నాయనే. అరవై తొమ్మిదిలో మీ నాయన లాగేసుకున్నాడో లేదో కూడా తెలియదు కేసీఆర్. అసలు తెలంగాణను తయారు చేసి భూమి, తెలంగాణ భూమిని తయారు చేసి దాన్ని అసలు బంగారు తెలంగాణ చేసింది కేసీఆర్ అని చెబుతాడు కేటీఆర్. సరే, నమ్మేవాడు నమ్ముతాడు ఆ పార్టీ వాళ్ళు, ఎందుకంటే భజన చేసుకోకపోతే బతకలేరు కాబట్టి. ఇక వచ్చే ఎన్నికల్లో సెటిలర్లు వాళ్ళ కాళ్ళు కడిగినా కూడా బీఆర్ఎస్ ఓటేయరు. సెటిలర్లందరినీ పిలిచి భారీ కూర్చోబెట్టి సబ్బు పెట్టి కాళ్ళు రుద్దినా బీఆర్ఎస్కి ఓటు వెయ్యరు. అక్కడ రేవంత్ రెడ్డికి ఓటు వేయడానికి డిసైడ్ అయ్యారు. లోకల్ ట్రైన్స్, మెట్రో ట్రైన్స్లో నిరసనకి పిలుపునిస్తే గుంజి బయటపడేస్తారా? హైటెక్ సిటీ దగ్గర సైబరాబాద్ కారిడార్లో వీకెండ్లో ర్యాలీ చేయనీరా? అంటే నీ దగ్గర కూలీగా మాత్రమే పనిచేయాలి, నోరు విప్పడానికి స్వేచ్ఛ లేదు అని చెప్తావా? రాజ్యాంగం ప్రసాదించిన వాక్ స్వాతంత్రాన్ని కూడా హరించి వేస్తావా? వచ్చే ఎన్నికల ఫలితాలు డిసెంబర్ మూడు తర్వాత మరొకసారి మాట్లాడతాను. పెద్ద ముక్కోడు చిన్న ముక్కోడు ఫామ్ హౌస్లో పనుకోవడం ఖాయం. దీనిపై మీ అభిప్రాయాలు కూడా ఘాటుగా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.